హాయ్ అండి, welcome back to our channel. It's me Sowjanya. Please like, share and subscribe. తప్పకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఈ వినాయక చవితి కోసం పాలతాలికలు ఎలా చేయాలో మీకు నేర్పిద్దామని వచ్చేసాను. తప్పకుండా ట్రై చేసి మీరు కూడా కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా ప్లేట్ తీసుకొని ఒక గ్లాస్ వరకు మనం బియ్యం పిండి వేసుకుందామండి. బియ్యం పిండిని నేనేమో పొడిపిండితో చేస్తున్నానండి, మీరు తడిపిండితో చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు బాగా మెత్తగా మెదుపుకున్న బెల్లం వేసేసుకుందాం. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ బెల్లాన్ని అంతా పిండిలో కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఇప్పుడు నేను ఈ పాలతాలికల కోసం 1 అవర్ ముందుగానే నేను సగ్గుబియ్యం అనేది నానబెట్టుకొని పక్కకు ఉంచేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దీంట్లో 1.5 గ్లాస్ వరకు బెల్లం వేసుకొని ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకుందామండి. నేను ఈ పిండి ఏ గ్లాస్ తోటి అయితే తీసుకున్నానో అదే గ్లాస్ తోటి అన్ని కొలతలు కూడా తీసుకున్నానండి. ఇలా బెల్లం అనేది మనకి ఇలా కరిగించేసుకోవాలి. మనకి బెల్లం అనేది పాకం అవసరం లేదండి. ఒక ఏమంటారు, ఒక జిగురుగా వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని పక్కకు ఉంచేసుకుందాం. ఇప్పుడు మందపాటి ప్యాన్ పెట్టుకొని ఇందులో 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇందులో నేను ముందుగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందామండి. ఈ సగ్గుబియ్యం అనేది ఈ వాటర్లో పైకి తేలే వరకు ఉంచితే సరిపోతుంది. మిగతాది నేను పాలల్లో ఉడికించేసుకుంటాను. ఇప్పుడు ముందుగా మనం కలిపి ఉంచుకున్న పిండి ఉంది కదా, ఇందులో మనం సగ్గుబియ్యం రాకుండా ఇలా ఫిల్టర్ చేసుకొని ఈ వాటర్ అనేది వేసుకుని, జిగురు కోసం అండి ఇది, ఈ వాటర్ అనేది వేసుకుని ఈ వాటర్ తోటే మనం ఈ పిండి అంతా కలిపేసుకుందాం. ఈ ఎక్కువ క్వాంటిటీలో క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు కదండి, వాళ్ళు వాడే చిట్కా అండి ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో చెప్పండి నాకు. ఇలా మొత్తం చూస్తున్నారు కదా, ఇలా జిగురు జిగురుగా ఉంటుంది. దీన్ని ప్రెస్ చేసుకుంటూ బాగా పిండి అనేది మెత్తగా కలిపేసుకోవాలండి. నేను చూపించే విధంగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు పక్కకు ఉంచేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ముందుగా మనం సగ్గుబియ్యం ఉడికించుకున్న ప్యాన్ పెట్టుకొని ఇందులో చిక్కటి 3 గ్లాసెస్ పాలు పోసుకుందామండి. పాలు పోసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఈ పాలు అనేది మనకి ఒక పొంగు వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని మనం పక్కకు ఉంచేసుకుందాం. ఇప్పుడు ఆ పాలు పొంగే వరకు మనం ముందుగా తీసుకున్న పిండిని చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని వీటిని పాలు తాలికల్లా చేసుకుని ఉంచేసుకుందాం. నేను చూపించే విధంగా చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్త వంటకాలు కావాలంటే మీరు కమెంట్స్ రూపంలో తెలియజేయచ్చు, నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు నేను ఈ పాల తాలికలు ఇంకొకటి కూడా చెప్తానండి మీకోసమని. ఇప్పుడు మనం మురుకుల పీట ఉంటుంది కదండి, ఇందులో పెద్ద పెద్ద హోల్స్ ఉన్న పీట తీసుకొని మనం ఈ మురుకుల దాన్ని కూడా మన నెయ్యి అంతా రాసుకొని దీంట్లో కొద్దిగా పిండి, ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న పిండి నుంచి కొద్దిగా పిండి పక్కకు తీసుకొని దీంట్లో ఫిల్ చేసుకొని పక్కకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు పాలనేది పొంగు వచ్చేసింది కదా, ఇలా ఒకసారి కలిపేసుకొని మనం ఇందులో ఇప్పుడు మురుకుల పీటతోటి పాలతాలికలు అనేది మనం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పాలతాలికలు అనేది ఎక్కువగా మొత్తం ఇలా చుట్టూ తిప్పుకొని వేసుకోకూడదండి. మనం కొద్దిగా ఇలా వేసుకొని మనకి ఎంతవరకు కావాలంటే అంతవరకు మనం కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పాలతాలిక అనేది ఒకటేసారి వేసుకోకూడదండి, ఎందుకంటే అతికిపోతాయి. కొద్దిగా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఆగి మళ్ళీ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను చూపించే విధంగా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా నేను చేసి పెట్టుకున్న పాలతాలికలు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత అస్సలు కలపకూడదండి, నేను జస్ట్ మీకోసమని ఇలా చూపిస్తున్నాను అంతే. ఇప్పుడు మనకు తీసుకున్న తర్వాత ఇలా మురుకుల పీటకు ఉన్నది. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పిండిని ఇలా మనం వాటర్లో అస్సలు పిండి లేకుండా కలుపుకొని ఇలా వాటర్లో పక్కకు ఉంచేసుకుందాం. ఇప్పుడు ఈ పాలతాలికలు అనేది మనకు బాయిల్ అయ్యాయి కదా, ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను చూపించే విధంగా ఇలా మెల్లగా కలుపుకుంటూ ఇప్పుడు దీన్ని ఉంచేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఈ పిండి వాటర్ని ఇలా మొత్తం పిండిలో కలిసేలాగా పోసుకోవాలండి. ఒకటే దగ్గర మాత్రం పోసుకోకూడదు. ఇలా పోసుకున్న తర్వాత ఒకటేసారి మొత్తంగా కలిపేసుకోదండి. గరిటెని ప్యాన్లో మధ్యలో ఉంచుకొని ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, నేను పాలతాలికలు చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి తుంచితే తునిగిపోవాలండి. లోపల పిండి కూడా ఉంటుంది ఒక్కొక్కసారి, అది కూడా చూసుకొని మనం చేసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పక్కకు ఉంచేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్స్ నెయ్యి వేసుకొని ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలండి. ఇవి నేను పచ్చి కొబ్బరి ముక్కలండి. ఇవి సగం ఫ్రై అయిన తర్వాత ఇందులో కాజు కిస్మిస్ అనేది వేసుకుని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చండి, ఏది అవైలబుల్ ఉంటే అది. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుని మనం పక్కకు ఉంచేసుకుందాం. ఇప్పుడు దీనిపైన స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాలతాలికల్లో ముందుగా మనము చేసి పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదా, ఇందులో ఫిల్ చేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సరికొత్త వంటకాలతో ఇంకా సరికొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇందులో నా దగ్గర ఇలాచీ పౌడర్ వేసే క్లిప్ మిస్ అయిందండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మనము వాసన కోసము మనం ఇలాచీ పౌడర్ వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వినాయక చవితికి
ఇలా మీ ముందుకు వచ్చేసానండి. తప్పకుండా నా channel like, share and subscribe. Thank you అండి. Thank you for watching. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.